Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో ఉపాధ్యాయుల సమస్యలు పరిష్కరించాలని ఎమ్మెల్యేకి వినతి. పెండింగ్లో ఉన్నటువంటి 4 డిఏలను మరియు ఐఆర్లను, ఆర్థిక బకాయిలను, అర్లీవులను మరియు పిఆర్సీ కమిటీని వెంటనే వేయాలని డిమాండ్ చేస్తూ సోమవారం గుత్తి పట్టణంలోని సితార ఫంక్షన్ హాల్ నందు ఏపీటీఎఫ్ జిల్లా నాయకులు రామచంద్రుడు, శ్రీనివాసులు, నాగరాజు, జయకుమార్, రవి మరియు జిల్లా నాయకురాలు మాధవీలతారెడ్డి, పులికొండ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు, మహిళా టీచర్ల ఆధ్వర్యంలో గుంతకల్ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం, టీడీపీ జిల్లా అధ్యక్షుడు వెంకటశివుడు యాదవ్ కి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉపాధ్యాయ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ఈ నెల 11 నుంచి 17వ తేదీ వరకు ఏపీటీఎఫ్ నిరసన వారం కార్యక్రమం చేపట్టడం జరిగిందని, అందులో భాగంగా నేడు ఎమ్మెల్యే మరియు జిల్లా అధ్యక్షుడికి వినతి పత్రం అందజేయడం జరిగిందని తెలిపారు. వెంటనే ఉపాధ్యాయ సమస్యలు పరిష్కరించాలని కోరారు. అనంతరం జిల్లా టీడీపీ అధ్యక్షుడు వెంకటశివుడు యాదవ్ గుంతకల్ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాంకి తమ సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని సమర్పించడం జరిగింది. వెంటనే వారు స్పందిస్తూ మీ విషయాలన్నింటినీ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తానని హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు ఆర్ మస్తాన్, మండల జనరల్ సెక్రటరీ ఎన్ లక్ష్మణ్ నాయుడు, జిల్లా నాయకుడు రామచంద్రుడు, శ్రీనివాసులు, జయకుమార్, ప్రదీప్, జిల్లా ఉపాధ్యక్షుడు దేశాయి నాగరాజు, మండల నాయకులు నాగరాజు, రాజేష్ కుమార్, జిల్లా నాయకులు Adi Narayana Reddy, state councillor Shyam Ravibabu, state councillor Premavathi, మహిళా జిల్లా నాయకురాలు మాధవిలతారెడ్డి, నారాయణమ్మ మొదలగు వారు పాల్గొన్నారు.
నా పక్కకు రండి మీరు, మీరు పక్కకు.
మీరు కొంచెం జరగండి.
మీరు పక్కకు రండి.
మీరు కొద్దిగా పక్కన రండి, ఇంకా మీది అయిపోయింది ఇంకా.
అప్లికేషన్ వేసుకుంటున్నారా?
ఉన్నా ఉన్నా అన్న, మీరు కొంచెం ఇట్లా రండి, ఇట్లా రండి.
ఎమ్మెల్యే
ఉండక మాట్లాడుతున్నాడు, ఒక్క నిమిషం ఉన్నాడు అన్న, మాట్లాడుతున్నాడు.
సార్ ఇక్కడ చూడండి.
సూపర్ 7 తో హిట్ గా ఉన్నారు. సూపర్ 8 అనేది టీచర్లు అంట, వాళ్ళు కూడా సూపర్ 8 ని హిట్ గా చేయాలని అడుగుతున్నారు అని అడుగుతున్నారు.
అన్న అన్న, అంత ఒకసారి ఇట్లా చూడండి, ఒకసారి అందరు ఇట్లా చూడండి.
మా కొద్దిగా ఉండండి.
చూడండి, మా ఎమ్మెల్యే మీరు ఇంతసేపు వెయిట్ చేశారని మిమ్మల్ని ఎంత కులాసగా కుటుంబ సభ్యులుగా
రైట్.
మీరు రండి మేడం. మేడం వాళ్ళు ఒక్కటి.
మనం మళ్ళీ చేస్తున్నాం మేడం వాళ్ళు అయిపోయిందా?
అంటే మీరు డిసైడ్ కండి, సూపర్ 8 అని డిసైడ్ కండి,
8 అనే.
8 అని డిసైడ్ కండి.
మేడం ఇట్లా చూడండి సార్, ఇట్లా ఉన్నాడు.
అన్నా అన్నా.
మేము ప్రజాప్రతినిధుల ద్వారా ఇస్తే అక్కడ
సూపర్ 8 గా రాస్తారా ఆయన?
బ్రదర్, వెనక్కి వెనక్కి బ్రదర్.
మీరే పేరు పెట్టాలి సార్.
4-5 రోజులు
పెద్ద ఆయన అనుకుంటే
ఇది దసరా ఎప్పుడు ఉండేది?
అక్టోబర్
అక్టోబర్ 2 అయితే మాకు
నీకు అంత లోపల అసెంబ్లీ ఉంటుంది.
అసెంబ్లీ అన్నీ అయిపోతాలే. 18 నుంచి 29 వరకు అసెంబ్లీ ఉంటుంది. నేను అసెంబ్లీలో కలుస్తాను కాబట్టి ఒకవేళ లాస్ట్ ఎండింగ్ అసెంబ్లీ ఎండింగ్ లోపల 8 ఏమైనా హిట్ చేస్తాడంటే ఇంకా హిట్ ఇంకా మీకు. రైట్, ఆడండి ఆడండి. లోకేష్ అమ్మ, లోకేష్ అని అడుగుతా. Okay right.
Okay right, thank you.
తీస్తా ఉండమ్మా. అడి అడి.